రమ్య నర్సింగ్ కళాశాలలో సమస్యలు పరిష్కారం చేయాలి, నర్సింగ్ విద్యార్థినులకు రక్షణ కల్పించాలి, ఎస్ఎఫ్ఐ డిమాండ్. కాకినాడ పట్టణ గాంధీనగర్లో ఉన్నటువంటి రమ్య కాలేజీలో బీఎస్సీ నర్సింగ్ మొదటి, రెండవ సంవత్సరం చదువుతున్న వారికి కళాశాలలో పూర్తి స్థాయిలో అధ్యాపకులు లేరని, అధ్యాపకులు లేకపోవడం వల్ల విద్యార్థులు ఏ విధంగా చదువుకోగలరని ఎస్ఎఫ్ఐ నాయకులు ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ కళాశాలలో పాఠాలు చెప్పేవారు లేనప్పుడు పరీక్షల్లో ఉత్తీర్ణత ఎలా సాధిస్తారని అన్నారు. సరైన తరగతి గదులు కూడా లేవని విమర్శించారు. కళాశాలలో అధ్యాపకులను నియమించాలని, కళాశాలలో ఉన్నటువంటి హాస్టల్లో నాణ్యమైన భోజనం పెట్టాలని అన్నారు. కళాశాల హాస్టల్ వార్డెన్ కూడా లేరని, కావున వెంటనే హాస్టల్కు వార్డెన్ నియమించాలని అన్నారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం బయట నిరసన వ్యక్తం చేశారు. కలెక్టరేట్లో సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ రమ్య కళాశాల విద్యార్థినులు, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శి పి నరసింహులు బాబు, ఎం గంగా సూరిబాబు, ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి ఏ వాసుదేవ్, ఎస్ఎఫ్ఐ నాయకులు రాజేష్, అభిషేక్, విద్యార్థినులు మీనా, సుష్మా, శ్రావణి, మంజుష, యువ, జాహ్నవి, రాణి, భాను, అమూల్య, నవ్య, శ్రీ నిర్మల, విద్యార్థిని తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎం గంగా సూర్బా, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏదైతే కాకినాడ గాంధీనగర్లో ఉన్నటువంటి రమ్య కాలేజీలో అనేక సమస్యలతో ఈరోజు విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రమ్య కాలేజీలో BSc nursing first year, second year చదివిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గత 2 సంవత్సరాల నుంచి ఏదైతే ఆ కాలేజీలో 18,000 రూపాయలు ఫీజు అని చెప్పి 90,000 రూపాయలు ఫీజులు అధికంగా వసూలు చేస్తూ ఉన్నారు. అదే కాలేజీలో ఏదైతే 90,000 రూపాయలు ఫీజులు వసూలు చేసినా కానీ ఈరోజు ఆ కాలేజీలో పాఠాలు చెప్పడానికి కనీసం అధ్యాపకులు లేరు. కేవలం ఒక నెల రోజులు మాత్రమే కాలేజీలో అధ్యాపకులు పెట్టి మిగతా మొత్తం అంతా కూడా మీరు చదివేసుకోండి, మీరు చదువుకోలేరా, మీరు ఏమైనా చిన్నపిల్లలు అంటూ ఈరోజు విద్యార్థుల్ని మానసికంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. అదేవిధంగా ఈ రమ్య కాలేజీలో హాస్టల్ విద్యార్థులకి ఏదైతే నాణ్యమైన భోజనం లేదు, ఒకే రూమ్లో 40 నుంచి 50 మంది విద్యార్థుల్ని ఈరోజు ఒకే రూమ్లో ఉంచుతూ ఉన్నారు. 60 మంది విద్యార్థులకి కేవలం 3 అంటే 3 వాష్రూమ్ నుండి వాటినే మీరు ఉపయోగించుకోవాలని ఈరోజు చెప్తా ఉన్నారు రమ్య కాలేజీలో. దాంతో పాటుగా ఈరోజు రమ్య కాలేజీలో గత 2 సంవత్సరాల నుంచి ఏదైతే బీఎస్సీ నర్సింగ్ విద్యార్థుల్ని జీజీహెచ్కి తీసుకెళ్లి క్లినిక్ చేయించాలి. గత సంవత్సరంన్నర నుంచి ఎక్కడా కూడా రమ్య కాలేజీ యాజమాన్యం క్లినిక్కి తీసుకెళ్లకుండా జీజీహెచ్లో ఫీజులు కట్టకుండా వీళ్ళని క్లినిక్ కోసం జీజీహెచ్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మీ కాలేజీ మాకు ఫీజు కట్టలేదు కాబట్టి మీరు వెళ్ళిపోండి అని ఈరోజు వాళ్ళు తరిమేస్తూ ఉన్నారు. దాంతో పాటుగా ఈరోజు కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులతోటి ఏదైతే రమ్య కాలేజీ ఎండీగా ఉన్నటువంటి పితాని అన్నవరం గారు అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. హాల్ టికెట్లు ఇమ్మని అడిగితే నేను మీకు హాల్ టికెట్లు ఇస్తే నాకేంటి, మీరు ఫీజు కట్టకపోతే నేను హాల్ టికెట్లు ఎలా ఇవ్వగలను, ఒకవేళ హాల్ టికెట్లు ఇస్తే నాకేంటి అన్నట్టుగా ఈరోజు ఏకవచనంతో మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మాయిలు ఒంటరిగా ఉండేటువంటి హాస్టల్లో ఉండేటువంటి దానికి వెళ్ళి తలుపులు తీసి మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడ ఎందుకు ఉన్నారని ఈరోజు అడుగుతూ ఉన్నాడు. అంటే హాస్టల్లోకి రమ్య కాలేజీ ఎండి ఎందుకు వెళ్ళాలి, అమ్మాయిలకి రక్షణ లేదు ఈ కాలేజీలో. కాబట్టి వెంటనే రమ్య కాలేజీ ఎండి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, ఈ హాస్టల్ విద్యార్థులందరికీ సౌకర్యం కల్పించాలి. లేకపోతే కలెక్టర్ గారు స్పందించి ఈ కాలేజీలో చదువుకునే విద్యార్థులందరికీ గవర్నమెంట్ కాలేజీలో కానీ లేకపోతే వేరే కాలేజీలో కానీ సీట్లు ఎలా చేయాలని మేము ఎస్ఎఫ్ఐగా అడుగుతాను.
స్టూడెంట్
అమ్మ స్టూడెంట్.